బయటికి పోయేస్తుంటే బాబు పాలన ఎట్లుందని అడిగినారు.
బయటికి అయితే ఇంట్లోనే డెంటింగ్ చేస్తుండు సైఫుల్లా బేగ్. అమెరికాకి వెళ్ళి వస్తాడు, ఆయన అమెరికాలోనే ఉంటాడు.
హుహు.
సార్ ఫోన్ చేసాకనే ఆడికి వెళ్ళి వస్తాడు, ఆయన పండ్లు తీసుకొని వస్తాడు. ఇక్కడ రామచంద్రరావు ఇద్దరు కలిసి చేస్తుంటే నన్ను పిలిచిండు, పోరుడు వచ్చి పిలిచిండు, అన్న సార్ రమ్మంటున్నాడు. పోతంగానే వాళ్ళని ఇట్లా ఆపేసాడు. ఇట్లా అనగానే వాళ్ళిద్దరు ఆగిపోయారు. రండి లచ్చన్న అన్నాడు. ఏం సార్ అన్నాడు. మీరు చైతన్యరథం సిద్ధం చేయండి, మనము క్యానిజింగ్ చేద్దాం, మనం ఏందో వీనికి చూపెడతాం, వీనికి పాతాళంకు దొక్కేస్తా, మనం ఏందో వీళ్ళకి చూపెడదాం.
బాబుని.
నేను సార్ అంతా రెడీగా ఉన్నా సార్, ఖాళీ బ్యాటరీలు వేయాలి అన్నాడు. ఆయన నోటికెళ్ళి వచ్చిన వాడు ఎప్పుడు వెళ్ళి రా అంటాడు ఆయన.
హ్మ్.
అయితే నువ్వు పో లచ్చన్న అనేసిండు.
హ్మ్.
నువ్వు పో అంటే ఇంటికి పో, లేకపోతే వెళ్ళి రా లచ్చన్న అంటాడు ఆయన.
హ్మ్.
బయటకు వచ్చేసి అరే నేను ఎన్నడలేందుకు ఈ మాట అన్నాడు. అప్పుడు నాలుగు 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 అవుతుంది ఇప్పుడు అను ఎప్పుడు లేదు ఇట్లా అన్నాడు అని నా మనసు కలకల కలకల మొత్తుకుంటున్నది. ఆయన సెక్యూరిటీ ఆయన ఉన్నాడు, ఆయనకు చెప్పినా కూడా ఏ పోనీ అని ఏదో ఒక మాటలు అన్నాడు వచ్చి, దానికి ఎందుకు నువ్వు పోరాదు పొమ్మన్నాడు కానీ పో అన్నాడు. నేను పోను పోను సార్ అని ఆరు గంటల దాకా ఉన్నా.
హ్మ్.
ఆరు గంటలకు భగవాన్ దాస్ అని సెక్యూరిటీ ఆయన ఉన్నాడు, ఆయనకు చెప్పిన, అరే నాలుగు గంటలకు బొమ్మన్నాడు రా, నేను పోలే, నా మనసు ఒప్పుతలేదు, ఇప్పుడు ఆరు అవుతుంది, ఇక బయటికి వెళ్ళాడు కదా, ఇక నేను పోతున్నా, ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పు అన్నా. నాలుగు గంటలకు ఫోన్ చేసిండు. ఆ ఫోన్ కూడా ఆయన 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 పెట్టిన ఫోనే నాకు ఇంట్లో.
హ్మ్. ఎన్టీఆర్ గారు. హ్మ్.
ఆయన ఫోన్ లేదు, ఫోన్ లేదు ఆ లచ్చనా నీకు అని మనిషి కోటేశ్వరరావుకు చెప్పిండు. ఏ కోటేశ్వరరావు ఫోన్ లేదంటే చూడు అంటే ఫోన్ పెట్టేసి, ఇక అదే ఫోను లాస్ట్ ఫోన్, తొందర రా లచ్చన్న అన్నాడు. నాలుగు అవుతుంది అప్పుడు. పదిహేను నిమిషాలలో రోడ్ నెంబర్ థర్టీన్ పోయినా,
హ్మ్.
నా చేతకు మోటార్ సైకిల్ తీసుకుని మోటార్ సైకిల్ ఎత్తేసి సీదా మీదికి పోయినా. మీదికి పోగానే ఆయన ఎప్పుడైనా పండుకుంటా పండుకోవాలంటే పట్టు వస్త్రం ఇప్పేస్తాడు, అంగి అంగి ఇప్పేస్తాడు, దోతి ఇప్పేస్తాడు, మళ్ళీ తుండుగుడ్డ చుట్టుకుంటాడు, తెల్ల లుంగి తెల్ల కండువా కప్పుకుంటాడు పండుకుంటప్పుడు.
హ్మ్. హ్మ్. పడుకునేటప్పుడు. హ్మ్.
ఆయన రోజు
ఈ షార్ట్, ట్రాక్ ఇవేమి వేసుకోడు.
వేసుకోడు, ఆ లుంగి తెల్ల లుంగే కట్టుకుంటాడు అబ్బా, తెల్ల లుంగి తెల్ల లుంగి కప్పుకుంటాడు, కండువ తువాలు కప్పుకుంటాడు తెల్లది.
హ్మ్. లుంగీ కట్టుకోవడం ఏముండదు. చిన్నది ఆ! కట్టుకుంటాడు. మీది ఓకే.
ఆ రోజు పట్టు వస్త్రమే ఉన్నది ఆయన పేయి మీద.
పట్టు వస్త్రం ఉంది. హ్మ్.
పండుకొని ఉన్నాడు, ఇట్లా పండుకొని ఉన్నాడు. మొత్తం దగ్గర పోయి చూసిన మొత్తం ఇదంతా బ్లాక్ అయిపోయింది, కంప్లీట్ నల్లగా అయిపోయింది, లేకపోతే ఎర్రగా ఉంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో ఏసుంటి మనిషి ఇట్లా. అప్పుడే చంద్రబాబు భువనమ్మ ఇద్దరు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు.
ఉమ్.
నేను చూపెట్టి కిందికి వచ్చేసిన, చనిపోయాడు. అదే లాస్ట్ కూడా అయినది.
పక్కన లక్ష్మీపార్వతి ఉన్నదా? లేదు.
ఆమె లేదు,
ఉమ్. ఆమెనే ఉంటుంది కదా ఎవరు లేనప్పుడు.
ఉంటుంది ఆమెనే. ఆమె పక్క ఏడుస్తున్నది.
ఉమ్.
ఇక అప్పుడే ఆరు ఆరు ఆరున్నర అవుతున్నది.
ఉమ్.
ఇక నైరు కాని మనుషులు వచ్చేసారు.
ఏ విజయవాడ నెహ్రూ, దేవినేని నెహ్రూ.
విజయవాడ నైరు, దేవినే నైరు, ఈమె మనుషులు వాళ్ళు
ఉమ్. ఓకే ఓకే.
మొత్తం డ్యామేజ్ చేసుకుంటా ధన ధన డ్యామేజ్ చేస్తూనే ఉన్నారు, కొట్టుకుంటూ వస్తూనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక వీడు నన్ను చూస్తే నన్ను కూడా కొడతాడు అని నేను మీదికి పోయి మోటార్ సైకిల్ తీసుకొని వెంకకెళ్ళి వెళ్ళిపోయినా.
ఎందుకు మిమ్మల్ని ఎందుకు కొడతాడు?
వానికి ఉన్నది నా మీద కూడా.
ఉమ్. ఎందుకని?
చంద్రబాబు ఈ మనిషి కదా,
చంద్రబాబు మనిషేనా? ఎన్టీఆర్ మనిషి.
లక్ష్మీపార్వతి మనుషులు వీళ్ళంతా.
ఓకే ఓకే.
ఆమెకు నాకు పడదు కదా,
ఉహుం. మీకు లక్ష్మీపార్వతి పడది.
అసలు పడదు నాకు.
ఉమ్.
ఇక డ్యామేజ్
వెళ్ళిపోయినారు, ఇంకా చావు పోలేదా మళ్ళా?
నేను పోలేగా ఇంట్లోకి వెళ్ళి బయటకు మూడు నెలల దాకా బయటికి వెళ్ళలే.
ఉమ్. ఇంటికి వెళ్ళిపోయినారు అంతే. ఉమ్.
మూడు నెలల దాకా వెళ్ళలే, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలే.
ఇంట్లోకించి.
నా మనసులో మనసు లేదు, ఓషలో లేను నేను.
ఉమ్.
ఏం చేస్తున్నానో ఎవరితో మాట్లాడుతున్నా ఏం తెలియదు. ఆఫీసర్లు కూడా ఇది చేసేసారు, మూడు నెలల దాకా నువ్వు ఉండు, దానికి ఏం చేయకు అని.
ఉమ్. ఉమ్.
ఇక అది అట్లనే ఇక మూడు నెలల దాకా అంతే బాధ ఉండే.
అది చెప్పుకోలేని బాధ ఇంకా అంతే, చాలా బాధ ఉండే.
మూడు నెలల దాకా ఎవ్వరు చెప్పలే.
ఉమ్.
మూడు నెలల తర్వాత మా సారు, లచ్చన నువ్వు రా, నువ్వు నడిపించిన కారే నడిపించుకో, ఏదో ఒక్కొక్క డ్యూటీ చేసుకో అంటే పురంధేశ్వరి డ్యూటీ, ఆమె సెంట్రల్ మినిస్టర్ ఉండే కదా, ఇక ఆమె డ్యూటీ అట్లనే కంటిన్యూ డ్యూటీ చేస్తా పోయినా. అది
కానీ ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత, ఆయన చనిపోయే ముందు ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి ఉంటుంది కదా, ఆస్తి, డబ్బులు, బంగారము అవన్నీ ఉండే నా అప్పుడు ఆ ఇంట్లో రోడ్ నెంబర్ థర్టీన్లో
రోడ్ నెంబర్ థర్టీలో మొత్తం లోట్ మాపు అయిపోయిందయ్యా.
ఆయన ఉన్నప్పుడు ఉంది కదా డబ్బులు అవన్నీ.
అంత డబ్బులు ఉండే,
ఏమేమి ఉండే ఇంట్లో తెలుసా, గుర్తుందా?
డబ్బులే ఉండే మొత్తము. ఆయన మొత్తం డబ్బే,
ఓకే, డబ్బులు, బంగారము.
బంగారము.
ఉమ్.
వాళ్ళ భార్య, పెద్ద భార్యది బంగారం అయితే పిల్లలు తీసుకొని వెళ్ళిపోయారు.
పిల్లలకి ఇచ్చేసినారు. మిగతా ఏమేమి ఉండే బంగారం?
మొత్తం బంగారం ఉండే, మొత్తం అంత స్మాష్.
చా ఆ. ఎవరు తీసుకురారు అవంతా కూడా?
ఇగో ఇది
లక్ష్మీపార్వతి చనిపోయిన ముందు రోజు నుంచే.
మొత్తం సూట్ కేసులు సూట్ కేసులు గాయపోయినాయి.
ఉమ్. చాలా వరకు ఈ కాటన్ బాక్సులు అన్ని పోయినాయి ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు అంటారు.
అన్నీ పోయినాయి అబ్బా, అన్నీ పోయినాయి.
ఉమ్.
నైట్ల నైట్లనే పోయినాయి. మేము నై ఏడు ఏడు తర్వాత మేము ఆడ ఎవరు ఉండము.
ఎన్టీఆర్ గారితో పిల్లల్ని కనాలి అని చెప్పి లక్ష్మీపార్వతి గారు అనుకున్నారు, ట్రై చేసినారు అని బాగా స్టోరీలు ఇవన్నీ కూడా విన్నాం.
అవునబ్బా, ఆమె ఆమె ఫ్యామిలీ డాక్టర్ అక్కడ ఉన్నది కదా, ఫ్యామిలీ డాక్టర్ ఉండే, ఎక్కడ మన కింకోటిలో ఉండదు ఆమె ఇల్లు.
ఉమ్. ఉమ్.
ఆమె కుదే చెప్పింది ఈమెకు సంతానం కాదు అని ఆమెనే చెప్పింది.
ఉమ్హు. ఉమ్.
ఇంకెడికెళ్ళి పిల్లలు వస్తారు.
సో మీకు లక్ష్మీపార్వతి గ్యాప్ ఎందుకు వచ్చింది అసలుకి?
నాకు మొదటి సంతి ఇష్టం లేదబ్బా, ఆమెతో మాట్లాడనే మాట్లాడా ఆమెను, ఆమెతో అసలు మాట్లాడనే మాటలు మాట్లాడా,
ఉమ్. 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 మాట్లాడరు.
అస్సలు మాటలు మాట్లాడుతాను నేను. ఆమె కార్లో కూర్చున్నా కానీ కారు కడిగేస్తాను నేను,
కారు కడిగేస్తుండే, నచ్చకపోతున్నా మీకు.
కారు కడిగేసేస్తా పై. నాకు నచ్చనే నచ్చదు,
ఇక లక్ష్మీపార్వతి లాస్ట్ వరకు కూడా గ్యాప్ అట్లనే, మళ్ళీ మీరు పోయి ఎప్పుడు కలవలేదు ఇక.
నేను ఎప్పుడు గడవలేబా.
సో ఆయన వల్లే, ఆమె వల్లే ఆయన ఆయన జీవితం ఇట్లా అయిందని చెప్పి మీరు భావిస్తారు అందరిలాగా.
అంతే అంతే,
ఉమ్. అదే నిజం అంటారు.
అదే నిజం సార్.
ఉమ్. ఆమె రాకపోతే ఎన్టీఆర్ గారు ఆ విధంగా చావకపోతుండే,
అది విధంగా సాగుతుంటే ఇంకా బ్రహ్మాండంగా బతుకుతుండే, ఇంకా పదేళ్ళు బతుకుతుండే.
ఇంకొన్ని రోజులు బతుకుతుండే ఆయన, ఇంకా పదేళ్ళు.
ఆయన ఆయన పేరు ఏం పేరు ఉన్నది, బి మోహన్ రెడ్డి,
ఓకే.
మన municipal minister, ex municipal minister B Mohan Reddy.
um. um.
ఆయన జాతకాలు కూడా చూస్తాడు.
ఆ.
ఆయన చెప్పిండు కూడా, ఇది మీకు ఒక గండం ఉన్నా సార్, ఈ గండం పోతే పదేళ్ళ దాకా బతుకుతారు సార్ అన్నాడు.
బాబా బా,
ఇంకా పదేళ్ళు బతుకుతారు గ్యారంటీ, ఒక గండం ఉన్నా సార్, గండం పోవాలి సార్ అన్నాడు.
ఈ గండం లేకపోతే బతుకుతుండే.
బతుకుతుండే.
ముఖ్యంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి ఎవరు బాగా ఫైట్ చేస్తుండే ఆయన పైన?
ఆయన దగ్గర ఎవరు ఫైట్ చేయకపోతుంటే మామూలుగా ఇట్లనే మాట్లాడుతుంటారు అంతే.
ఉమ్. ఉమ్.
ఫైటింగ్ ఇటు ఇవ్వలేక.
ఫైటింగ్ అంటే ఇట్లనే పొలిటికల్ ఫైట్.
పొలిటికల్ ఫైట్ అంటే పి జనార్దన్ రెడ్డి, పీజేఆర్ఏ అంటే ఖైరతాబాద్ కదా, వన్ ఏరియా, వాటర్ కోసం దానికోసం ఏదో కిరికిరి పెడుతుంటే మక్తా బోలసా మక్తా రాజ్భవన్ ముంగటనే ఉండే కదా, దాన్ని తీయాలని కూడా ఉండే.
పీజేఆర్ బాగా కౌంటర్ ఇస్తుండేనా? ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే గవర్నర్ ముంగట ఏది ఉండొద్దు రూల్స్ ప్రకారం.
ఉమ్. ఓకే.
అయితే వీంతే ఉన్నది కదా, ఇది తీద్దామంటే రూల్స్ ప్రకారం అంటే పోయి చూసిండు, అంత గరీబోళ్ళు ఉన్నారు, అదే ఉండని వద్దు, గరీబోళ్ళు ఎందుకు
రాజ్భవన్ ముందు. ఉమ్.
ఉండని ఉండని అని చెప్పిండు ఆయన, గరీబోళ్ళు తీయొద్దు అని.
ఎన్టీఆర్. ఉమ్. ఉమ్.
అయితే ఆ విషయంలోనే ఈయనతో కిరికిరి అవుతుండే, పిజాతో కిరికిరి అవుతుంటే ఒకసారి అటాక్ చేస్తే ఇదే మన శ్రీనివాస్ యాదవ్
పీజేఆర్తో. రైట్. ఏం జరిగింది అయితే సత్యసాయి నిగమంలో పీజేఆర్కి ఎన్టీఆర్ గారికి ఫైట్.
ఫైట్ ఆడనే నడిచింది, ఆడనే ఆయన తోసేసిండు
ఉమ్. ఉమ్. ఎవరు?
శ్రీనివాస్ యాదవ్,
ఉమ్.
కొట్టనికపోయిండు, చాలా దూకేసిండు.
ఉమ్.
దూకేసి సార్ను తీసుకొచ్చి, వీని దగ్గర గ్యాంగ్ ఉన్నది కదా, గ్యాంగ్ను తీసుకొని సార్ను తీసుకొచ్చి బండ కూర్చోబెట్టి పోనీ అని ఎంబడు వచ్చేసిండు.
తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. ఉమ్. ఉమ్.
బండ్ల కూర్చున్నాక లచ్చన్న ఏమి శ్రీనివాస్ యాదవ్
ఉమ్.
వాడు వాడిని పీచగాడు కొట్టేసిండు.
పీజేఆర్ని.
నేను నేను మొదటిసారి చెప్తున్నా కదా సార్ అండి, వాడిని ఒకసారి వచ్చి కలువమని చెప్పు. మళ్ళీ నేను ఇంటికి పోయినా, ఆయన ఇంటికి పోయి, ఆయన అప్పుడు బోడబండ మోండా మార్కెట్లో ఉంటుండే ఎదురుగానే పోలీస్ స్టేషన్ పక్కకే, ఆ సందులోకి వెళ్ళి పోయినా, అరే నైనా సార్ రమ్మంటున్నాడు రారా నువ్వు అనగానే ఆయన అప్పుడే రెండు రూపాయల నోట్లు వంద ఉన్నది,
రబ్బర్ బ్యాండ్ వేస్తుండా, కలెక్షన్ పైసలు.
రబ్బర్ బ్యాండ్ వేస్తూ వేస్తున్నాడు. అన్న ఇక తీసుకోవేను, ఏ వద్దు, ఏ తీసుకో నువ్వు తీసుకో, ఏం కాలే, ఏం కాలే, లీడరే
ఎమ్మెల్యే కాలే ఎప్పటికీనా? ఆహా, ఓన్లీ లీడరే. ఈ పీజీఆర్ ఏమో ఇది
ఈ లీడర్. సార్ రమ్మంటున్నాడు తొందర రారా అన్నాడు అని నేను మళ్ళీ డ్యూ డ్యూటీకి పోవాలన్నా ఇక్కడ చెప్పేసి అప్పుడు వెయ్యి రూపాయల కట్ట ఇచ్చిండు నాకు ఆయన.
తలసాని శ్రీనివాస్ యాదవ్
ఇప్పుడు యాదున్న చూడు,
అప్పట్లో
రెండు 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 రూపాయల నోట్లు కట్ట కట్ట చేసిండు.
కట్ట చేసి అంటే ఐదు వందలు ఉంటాయి, ఐదు వందల నోట్లు.
ఆహా,
రెండు రూపాయల నోటు అంటే ఐదు వందలు కడితే వెయ్యి కదా.
వెయ్యి వెయ్యి ఇచ్చిండు నాకు అప్పుడే.
అదే
సార్ రమ్మంటున్నాడు రారా అంటే ఈయన రాజీనామా రాజీనామా లెటర్ పెట్టుకొని వచ్చిండు,
రాజీనామా లెటర్ ఎందుకు?
మన పార్టీకి రాజీనామా చేస్తాను.
ఎవరు?
శ్రీనివాస్ యాదవ్ కొట్లాడాడు కదా, ఏమన్నా కోపంలో అంటే ఏమంటాడు, అరే నువ్వు ఈ రాజీనామా చేతకే గుంజుకున్నా, నువ్వు పో అయ్యా, నేను సార్కు చెప్పినా నువ్వు గమ్మున పో.
ఏమని అంటాడేమో ఎన్టీఆర్ ఏమంటాడు అని.
ఏమి అంతకుముందు పార్టీ ఆఫీసులో గొడవ అయింది, గోపిని కొట్టేసిండు,
ఎవరు నువ్వు? తలసాని శ్రీనివాస్ యాదవ్.
గోపికాని కొట్టేసిండు,
ఏ గోపి? ఇవిడు ఎమ్మెల్యే, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే. ఎందుకు కొట్టిండు?
ఆడ కొట్లాట అయింది.
ఒకటే పార్టీలుండి.
ధన అదని కొడితే సార్ గ్లాస్ మొత్తం మొత్తం పలిగిపోయింది.
ఆవిడ గోపి ఏముండే, ఏ పోస్ట్ ఉండే?
ఏం లేవు ఖాళీ, వాడు చోటమోటా లీడర్, నలుగురిని పెట్టుకొని తిరుగుతుండే విజయవాడ.
గోపీనాథ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే
అది దగ్గుపాటి దగ్గుపాటి వెంకటేశ్వరుడు ఫైటు మనిషి, దానికని కొట్టి పడేసిండు.
మనిషి. ఓకే.
మొన్న ఆడ కొట్టిండు, మొన్న ఇది ఏంది అనుకనే కోరి లోపల పో సార్కు చెప్పిన గమ్మున పోన్నాను. ఏమి నా ఇంతెంత అద్దం బలగొట్టిర్రు మీరు, ఆ గోపిని కొట్టేసిర్రు. ఎక్కడ గోపి సార్, ఆ నలుగురు విజయవాడకి వెళ్ళి వచ్చి ఇక్కడ రుబాబు చేస్తాడు, నేను ఇక్కడోని, నాతో ఫైట్ చేయమను, అందుకోసమే ఫైట్ చేసిన నేను.
ఓకే.
నాదేందో నేను చూపెట్టినా. మీ కాన్స్టిట్యున్సీలో మీకు సీట్ ఇస్తున్నా, మీరు జాగ్రత్త వాడుకోర్రి, ఈ మాట ఎవరు చెప్పకండి, వెళ్ళండి లచ్చన్న చెప్పిండు. ఇక బయటకు వచ్చి నేను పోరా నైనా పో చెప్పిండు కదా, పో గమ్మున పో, కాన్స్టిట్యున్సీ చూసుకోపో అన్న.
ఇక ఆడికి దగ్గుపాటి దగ్గర పోవాలి. మొన్న దగ్గుపాటికి కూడా చెప్పిన నేను, ఏం సార్ నువ్వు గోపిని పెట్టుకొని వాడిని ఎగురు పడుతున్నావు, గోపి ఎక్కడ గోపి వీడు, నలుగురు పెట్టుకోమని వీడు అసలు అసలు లీడర్ వీడు వీడు
అసలు పైల్వాన్ తలసాని
తలసాని ఈయన చూసుకో జాగ్రత్త అంటే నేను పోను పోపోయింది నేను చెప్పిన పో నువ్వు కలిసిరా పో డాక్టర్ సాబ్. మళ్ళీ డాక్టర్ దగ్గర పోయి కలిసిండు. అట్లా ఆయన ఫ్యూచర్ అయిపోయింది అది. ఆయన ఇప్పటికీ కూడా ఆయన నేను పోతే కథం.
ఎవరు? తలసాని శ్రీనివాస్
తలసాని యాదవ్ ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాడు నాకు.
విమానం ఉంది,
విమానం అంటే విమానం అంటే ఆయన ఆయన దేవుడు చల్లగా చూడాలి, నాలుగు కాలాల పాటు బతకాలి. ఆయన మంచి వ్యక్తి తెలిసిందా. నాకు ఎంత సాయం చేసిండు, నా పిల్ల నా భార్యకు ట్రీట్మెంట్ కూడా ఆయనే చేసిండు
తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు.
ఎప్పుడు పోయినా కానీ డబ్బు లేదనుకుంటే ఇస్తుంటే నాకు. నా ట్రీట్మెంట్ ఇప్పటి నడుస్తున్నది నా భార్యది. నా భార్య హార్ట్ పేషెంట్, షుగర్ పేషెంట్. ఇప్పటికీ పది గోళీలు మింగుతుంది ఆమె. ఆ గోళీలు అంతా ఆయన్నే ఇస్తున్నాడు నాకు. ఆయన సహాయం నేను మర్చిపోను.
పీజీఆర్ని కొట్టేసిన తర్వాత నువ్వు చేసిన తర్వాత పీజీఆర్ కూడా సైలెంట్ అయిపోయిందా?
అయిపోయింది, సైలెంట్ అయిపోయింది ఆయన. తర్వాత పోయిండు పాపం.
పీజీఆర్ ఎక్కువ గొడవ చేస్తున్నా ఎన్టీఆర్ గారి దగ్గర?
అది మొత్తం జర్నల్ బాడీ జర్నల్ కోసం,
అదే ఆ నియోజకవర్గం కోసం, పేదోళ్ళ ల్యాండ్
నియోజకవర్గం కోసం, ల్యాండ్ ఉండు అంతా దాని విషయం కనుక కానీ యాక్చువల్గా సార్ని లైక్ చేస్తుండే ఆయన. ఎప్పుడు మక్త ఉండాలి అని అన్నాడో అప్పుడు ఆయనకు తెలిసింది, ఓహో ఎన్టీ రామారావు మంచోడు, చాలా మంచోడు
మంచోడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.